మహానుభావుడు తనకి కావలసినటువంటి సమస్త పరికరమలను వారే సమకూర్చుకుంటున్నారు ఇంత ఆశ్చర్యం అంటే శంకర భగవత్పాదుల యొక్క చేతిలో ఉండాలి కదా ఆ జ్ఞానదండము కావాలని విశాఖపట్నం శారదా పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వాముల వారికి ఫోన్లో విజ్ఞాపన చేస్తే వారు మా అభ్యర్థనని మన్నించి మహానుభావుడు నిన్నటి రోజునంతా జ్ఞానదండాన్ని అక్కడ ఉన్న శారదాదేవి యొక్క చేతిలో పెట్టి నిన్నటి రోజంతా ప్రత్యేక పూజలు చేసి ఆ జ్ఞానదండాన్ని ఇవాళ కాకినాడ పట్టణానికి పంపిస్తున్నారు రేపటి రోజున ఆ జ్ఞానదండం ఈ దేవాలయాన్ని చేరుకుంటుంది ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ జ్ఞానదండం శంకర భగవత్పాదుల యొక్క చేతిని అలంకరిస్తుంది అందుచేత శంకరులు సంకల్పం చేసినంత మాత్రాన తనకి కావలసినటువంటి విషయాలన్నిటినీ కూడా వారే సమకూర్చుకుంటున్నారు ప్రార్థన చేయగానే కటాక్షించి ఆ సత్యదండాన్ని పంపడానికి అంత శ్రమ తీసుకుని అన్ని పూజలు చేసి పంపినటువంటి విశాఖ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారి పాదారవిందములకు సాంజలి బంధకంగా శిరసు తాటించి నమస్కరిస్తూ సభాముఖంగా వారికి కృతజ్ఞతలు ఆవిష్కరిస్తున్నాం లేకపోతే కృతజ్ఞలం అయిపోతాం కనుక సరే అందుచేత నిన్నటి రోజు మనం ఉపన్యాసాన్ని పూర్తి చేసుకునేసరికి శంకర విజయములుగా నేను ఈ ఉపన్యాసం చెప్పట్లేదు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి శంకర విజయములుగా చెప్తే ఇంత తేలికగా చెప్పడం కుదరదు చాలా వివరంగా చెప్పాలి కానీ నేను ఒక విహంగ వీక్షణం కింద మాత్రమే శంకర భగవత్పాదుల యొక్క జీవితంలో ఉన్న గొప్ప గొప్ప విషయాల్ని స్పృశించడానికి ప్రయత్నం చేస్తున్నాను అమృత భాండాన్ని పట్టుకుని ఇందులో ఏది అమృత బిందువు అని అడగడం ఎంత అవివేకమో శంకరుల జీవితాన్ని పట్టుకుని ఇందులో మహోజ్వల ఘట్టం ఏది అని అడగడం అంతే అవివేకం ఎందుకంటే ప్రతి ఘట్టము సముజ్వలమే కానీ మన ఆనందం కోసం కొన్ని ఘట్టాలని స్పృశించడం అంతే నిన్నను మనం ఉపన్యాసం పూర్తి చేసేసరికి బహుశా నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు స్వామి తన తల్లిగారైనటువంటి ఆర్యాంబ ఆ పూర్ణానదికి వెళ్లి స్నానం చేయడం క్లేశంతో కూడుకుని ఉన్నదని ఆ గంగాస్తవం చేసి ప్రార్థన చేసినంత మాత్రము చేత పూర్ణానది తాను ప్రవహించేటటువంటి మార్గమును విడిచి శంకర భగవత్పాదులు నివసించేటటువంటి ఆ కుటీరము ముందు నుంచి ప్రవహించడం ప్రారంభించింది అమ్మగారు ఎంతో సంతోషంగా అందులోకి వెళ్ళి ప్రతిరోజు స్నానం చేసి ఆనందిస్తూ ఉండేవారు ఇలా కొంతకాలం గడిచింది గడిచిన తరువాత ఒక రాజు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా వృద్ధులు అపారమైనటువంటి తేజస్ సంపన్నులు ఒక్కొక్కరిని చూస్తే కోటి సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తున్నాయా అన్నంత తపస్విలు అంతటి తేజోమయ స్వరూపులు ఒక ఆరుగురు వాళ్ళ కుటీరానికి విచ్చేశారు వాళ్ళ యొక్క తేజస్సు చూడగానే ఆర్య అంబ ఆశ్చర్యపోయింది ఆశ్చర్యపోయి వారికి అతిథి మర్యాదలు చేసి సపర్య చేసి అయ్య మీరెవరు అని ప్రశ్న వేశారు ఆ వచ్చిన వాళ్ళు అన్నారు అమ్మా నా పేరు గౌతమ మహర్షి అంటారు నేను గౌతమ మహర్షిని అన్నారు గౌతమ మహర్షి ఒకరింటికి రావడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో రెండవ వారిని చూసి ఆర్యాంబ అడిగింది అయ్యా మీరెవరు అడిగింది అమ్మ నేను అగస్త్య మహర్షిని అన్నారు మూడవ వారిని అడిగింది అయ్యా మీరెవరు అంది నేను అత్రి మహర్షిని అన్నారు అలా మహర్షులందరూ బయలుదేరి శంకరుల యొక్క కుటీరానికి వచ్చారు ఆర్యాంబ ఏమిచ్చిందో ఆ ఇచ్చిన పాలు తాగారు మధుపర్కం ఇచ్చింది అన్నారు గమ్మత్తు మధుపర్కం అంటే ఇవాళ మన మధుపర్కాలు ఎలా తయారైపోయాయి అంటే మధుపర్కం అంటే జరిగి మధుపర్కాలు ఎడతారా అండి అంటారు మధుపర్కం అంటే యథార్థమునకు బట్టలు కావు మధుపర్కం అంటే తేనె కొత్తగా పెళ్లి కొడుకు వస్తున్నప్పుడు తన కాబోయే అల్లుడు గనక పరమ ప్రీతితో ఎప్పుడు అత్తకి అల్లుడికి ఆ అనుబంధం అలాగే కొనసాగాలని నీ ఎందు ఒక కొడుకుని చూసినట్టుగా అపారమైన ప్రేమను ఆవిష్కరిస్తున్నానని చెప్పడానికి అత్తగారు పరమ సంతోషంగా ఎదురు వెళ్లి అల్లుడికి కొంచెం తేనె ఇస్తుంది ఆ తేనె అల్లుడు స్వీకరిస్తాడు దాన్ని మధుపర్కం అని పిలుస్తారు ఇవాళ మధుపర్కం అంటే అది పోయింది జరిబట్టలు మధుపర్కాలనుకుంటున్నారు జరీబట్టల మధుపర్కాలు కావు ఎవరు పెట్టారో తెలియదు ఆ మాట మధుపర్కం అంటే ఇవ్వడం శంకరుల యొక్క జీవితంలో రాశారు ఆర్యాంబ వచ్చినటువంటి ఋషులకు ఇచ్చినది అని చెప్పారు మధుపక్కం అంటే ఆ తేనెని ఆ వచ్చినటువంటి ఋషులందరూ గ్రహించారు వాళ్ళందరూ అట్లా అరుగుల మీద కూర్చున్నారు ఎటువంటి వాళ్ళు అగస్యుడు అంటే సముద్రాన్ని ఔపోసన పట్టినటువంటి మహానుభావుడు వింజ పర్వతాన్ని తల పైకెత్తకుండా చేసినటువంటి వాడు భూభారములు రెండు వేపులా సమానంగా చెయ్యగలిగిన వాడు అటువంటి అగస్య మహర్షి గౌతమ మహర్షి అత్రి మహర్షి ఓ పక్క అరుగు మీద కూర్చున్నారు ఓ పక్క అరుగు మీద బాలశంకరుడు కూర్చున్నారు ఇన్నేళ్ళు ఇంకా ఎనిమిదో ఏడు నడుస్తోంది ఈ మహర్షులందరూ తన పిల్లవాడితో సంస్కృతంలో శాస్త్ర చర్చ చేస్తున్నారు వాళ్ళందరూ ఎక్కడెక్కడ విషయాలో అడుగుతున్నారు ఫలానా భాష్యంలో ఆ సూత్రానికి అర్థం అర్థమేంటి బ్రహ్మ బ్రహ్మసూత్రానికి వ్యాఖ్యానం అసలు ఖచ్చితంగా ఏమొస్తుంది అని అడుగుతుంటే ఆ తల్లి పిచ్చి తల్లి ఆర్యాంబా ఆశ్చర్యపోయి ముక్కున వేలేసుకు చూస్తోంది మా అబ్బాయికి ఎనిమిదేళ్ళ ఇంతమంది ఋషులు వచ్చి కూర్చుని ప్రశ్న వేస్తున్నారా అలవోకగా తడువుకోకుండా మా వాడు భాష్యాలు చెప్పేస్తున్నాడా వాళ్ళందరూ సంతోషపడిపోయి ఆహా అయ్యేవి చెప్పావయ్యా అయ్యేమి చెప్పావయ్యా అని వాళ్ళందరూ తెలుసుకుంటున్నారా ఎక్కడి నుంచి వచ్చింది నాకు ఈ నా కొడుక్కి జ్ఞానం అని తెల్లబోయి ఆవిడే వాళ్ళని అడిగింది అయ్యా మాకు చాలా ఆశ్చర్య విచిత్రం ఏమిటో తెలుసండి ఇన్ని చెప్పినటువంటి వాడు సాక్షాత్ శంకరుడని వచ్చిన ఋషులకు తెలుసు కృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భంలో ఉండగా దేవతలందరూ వెళ్ళి స్తోత్రం చేయలే అలా బాలశంకరుడి దర్శనానికి ఋషులు వచ్చారు వస్తే వాళ్లతో శంకరుడు మాట్లాడారు కానీ నేను శంకరుడిని అన్న భావనతో మాట్లాడలేదు బాలశంకరుడు వాళ్ళందరికీ భూమి మీద పడి నమస్కారం చేశాట బ్రహ్మచారి ఇంటికి పెద్దలు వస్తే ఎలా ప్రవర్తించాలో శంకర విజయాలు చూస్తే మనకు అర్థం అవుతుంది భూమి మీద పడి ప్రవర చెప్పి వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళతో శాస్త్ర చర్చ చేస్తే నిజంగా ఆర్యాంబ ఎంత సంతోషంగా ఉంటుంది ఎనిమిదేళ్ల కొడుకు కొడుకుతో అంతమంది ఋషులు చర్చ చేయడమా ఆవిడే వెళ్ళి అడిగింది అయ్యా నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి నా కొడుకు నా కొడుకు అంటున్నాను కానీ వీడికి ఎనిమిది ఏళ్ళ కొడుకు కొడుకుతో అంతమంది ఋషులు చర్చ చేయడమా ఆవిడే వెళ్ళి అడిగింది అయ్యా నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి నా కొడుకు నా కొడుకు అంటున్నాను కానీ వీడికి ఎనిమిదేళ్ళ మీరు చూస్తే ఇంతమంది ఋషులా నా కొడుకుతో మీ అందరూ శాస్త్ర చర్చ వీడేమో సిద్ధాంతం చేసి చెప్పడమా మీ అందరూ విని అబ్బాయి ఎంత గొప్ప విషయాలు చెప్తున్నాడని పరవశించిపోవడమా నాకు ఇంత గొప్ప కుమారుడు ఎలా జన్మించాడు అని అడిగింది అడిగితే ఇప్పుడు అగస్త్య మహర్షి ఒక మాట చెప్పారు అమ్మా నీకు ఇటువంటి కుమారుడు ఎందుకు జన్మించాడో తెలుసా నీ భర్త అయినటువంటి శివగురువు కుమారులు లేకపోతే వృషాచలేశ్వరుని ఉద్దేశించి తపస్సు చేశాడు అందుకే పిల్లనిచ్చే ముందు ఏం చూస్తారంటే వీడి ఉద్యోగ వీడికి ఐశ్వర్యం ఎంత వస్తుంది వీడికి ఎంత కలిసి వస్తుంది వీడు ఎంతళ్ళున్నాయి ఇవి కాదు చూడవలసింది వాడి యొక్క ఉపాసన బలం ఏమిటి వాడు ఈశ్వరుణ్ణి ఎంత ఆరాధన చేస్తాడు ఆయన చేసిన ఈశ్వరారాధనకి కైలాస శంకరుడు కుమారుడిగా వచ్చాడు అందుకని అమ్మా నీ భర్త చేసినటువంటి అపారమైన తపస్సమ్మ కైలాస శంకరుడు కదలి నీకు కుమారుడిగా జన్మించాడు కానీ నీ భర్తకి వరం ఇచ్చినప్పుడు పరమశివుడు ఒక మాట చెప్పాడు ఏమని భూర్యాదగుణిష సర్వజ్ఞమేకమపి సర్వగుణోపన్నం అల్పాయుర్దాయం కలిగినటువంటి కుమారుడే జన్మిస్తాడు అందుకని లోకమునకంతటికీ జ్ఞానభ చేసేటటువంటి జగద్గురువు కనుక అటువంటి వాడికి తక్కువ ఆయుర్దాయంతోనే ఇస్తానన్నారు స్వామి ఒప్పుకున్నాడు శివగురు అందుకని నీ కుమారుడు స్వల్ప ఆయుర్దాయం ఉన్నవాడు అన్నారు అంటే ఆ తల్లి అడిగింది అంటే నా కుమారుడు ఎన్నేళ్లు జీవిస్తాడు అని అడిగింది అడిగితే అగస్త్య మహర్షి అన్నారు ఎనిమిదేళ్లు బతుకుతాడమ్మా అన్నారు ఆ తల్లి గుండెలు కడుపులోకి జారిపోయాయి ఎందుకని అప్పుడు ఎనిమిదో ఏడు నడుస్తోంది శంకరాచారుల వారికి ఎనిమిదేళ్లా నా కొడుకు జీవించేదని అడిగింది కాదమ్మా ఎనిమిదికి ఎనిమిది కలుపుకో పదహారు సంవత్సరములు జీవిస్తాడు ఎనిమిది పక్కన ఎనిమిది వేసుకో పదహారు అని అనుకోకో నేను చెప్పినట్టే జరుగుతుంది గుర్తుపెట్టుకో ఎనిమిదేళ్ళు ఒకలా బతుకుతాడు పక్కన ఎనిమిది కలుస్తుంది ఇంకొకలా బతుకుతాడు ఇంకొక పదహారు కలుస్తుంది ఇంకొకలా బతుకుతాడు కానీ ముప్పై రెండు దాటి ఉండడు ముప్పై రెండుకి తిరిగి వెళ్ళిపోతాడు అని చెప్తుంటే మిగిలిన ఋషులు గబగబా అడ్డొచ్చారు ఆ అగస్య మహర్షి ఏమిటో అంత వివరంగా చెప్పేస్తున్నారు చెప్పకండి చెప్పకండి అన్నారు ఎందుకని అది శంకరుల యొక్క అవతార రహస్యం అది అందుకని అంత వివరంగా చెప్పకూడదు తల్లికి చెప్తే బెంగపెట్టుకుంటుంది ఎందుకు చెప్పవద్దు అన్నారు అంటే అగస్య మహర్షి ఆపు చేసేసారు చేసేసి అమ్మా మేము సెలవు పుచ్చుకుంటున్నామని ఋషులు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పాపావిడ కంటికి మంటికి ఏకధారగా ఏడ్చి కట్టుకున్నటువంటి భర్త కొడుకుకి ఉపనయనం చెయ్యకుండానే వెళ్ళిపోయాడు కడుపున పుట్టిన కుమారుడు మహాజ్ఞాని జన్మించాడని సంతోషించాను కానీ నా దురదృష్టం వీడు అల్పాయుష్కుడు వీడు ముప్పై రెండు సంవత్సరములకు వెళ్ళిపోతాడంటున్నారు అందుకని నాయన శంకర నేను ఒక కోరిక కోరుతాను ఎవరైనా పితృ రుణం ప్రధానంగా తీర్చుకోవాలి నీ తండ్రి గారు తపస్సు చేసి నిన్ను కన్నారు నువ్వు కూడా శాస్త్రములో ఏమిటంటే ఎనిమిది సంవత్సరములకు వర వరకు మాత్రమే పురుష సంతానం అన్యమైన విషయముల మీద ధ్యాస ఉండదు ఎనిమిది దాటితే ఇప్పటికి అన్య విషయముల మీద దృష్టి ఏర్పడుతుంది అంటుంది అందుకే నీకు ఎనిమిదవ సంవత్సరం నడుస్తోంది కనుక నీకు యోగ్యమైనటువంటి వధూమణిని చూస్తాను నువ్వు వివాహం చేసుకుని కుమారుణ్ణి కను అప్పుడు కనీసం మన వంశం ఇక్కడితో ఆగిపోకుండా ఉంటుంది ఈ రుణం తీర్చుకున్నవాడి అవుతావు అంటే శంకరులు అన్నారు అమ్మా నేను నీతో ఒక మాట చెప్పాలనుకున్నానమ్మా ఒక కొక్కానికి ఒక వ్యక్తి తాను వేసుకున్నటువంటి లాల్చి విప్పి కొక్కానికి తగిలించి పెరటిలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చే లోపల ఆకాశము మేఘావృతమై పెద్ద గాలి వీస్తే ఆ గాలి ఇంట్లోకి వస్తే కుక్కానికి తగల్చబడినటువంటి వస్త్రము పెట్టగా ఊగి కింద పడిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మనుష్య జీవితము అలా ఉంటుంది ఎందుకని ఏ క్షణంలో ఈ శరీరం వెళ్ళిపోతుందో ఎవ్వరికీ తెలియదు నాకు అన్నీ తెలుసు నాకు అన్నీ తెలుసు అంటాడు ఇది ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవ్వడికి తెలియదు వెళ్ళిపోతుందని తెలియని వాడు భ్రాంతిలో బతుకుతున్నాడు ఇది ముప్పై రెండుకి వెళ్ళిపోతుందని నాకు తెలుసు ఎందుకమ్మా నేను స్త్రీని వివాహం చేసుకోవడం ఎందుకు నాకు లంపటం ఇన్ని జన్మలయ్యాయో నువ్వేదో నన్ను వివాహం చేసుకోమంటున్నావు కోడల్ని తీసుకురమ్మంటున్నావు అమ్మా నీకు ఇత పూర్వం జన్మలు లేవా ఎంతమంది కొడుకులు అయ్యారు ఎంతమంది కోడళ్ళు అయ్యారు ఎందరూ కూతుళ్ళో ఎంతమంది అల్లుళ్ళో ఒక్కసారి ఊపిరి వెళ్ళిపోయిందా ఎక్కడెక్కడి నుంచి కొడుకులు రానివ్వండి కోడళ్ళు రానివ్వండి కూతుళ్ళు రానివ్వండి అల్లుళ్ళు రానివ్వండి ఎంత ఏడవనివ్వండి ఎంత తల మొత్తుకోనివ్వండి ఆ జీవిలా కన్ను విప్పి కూడా చూడాలి ఒక జడము ఒక రాయి ఎలా బిగుసుకుంటుందో ఇవతల వేపు నుంచి ఎత్తితే అవతల వేపు కూడా ఎలా కదులుతుందో అంత చిత్రంగా ఊపిరి వెళ్లిపోయినటువంటి గంటకి పాదాలు పట్టుకుని ఎత్తితే కర్ర లేచినట్టు లేస్తుంది అలా బిగుసుకుపోయే స్వభావం ఉన్నటువంటి ఈ శరీరానికి మళ్ళీ వివాహమా దీనికి భార్య దీనికి బిడ్డలా ఎవరినుంచడానికమ్మా ఈ జన్మలో కోడలు కోడలు అంటున్నావు ఇత పూర్వం లేరా నీకు కోడళ్ళు ఇన్ని జన్మలయ్యాయి ఎందుకు వచ్చిన లంపటం అమ్మా నా మనస్సుకి సన్యాసమును స్వీకరించి మళ్ళీ నేను జన్మ ఎత్తవలసినటువంటి వలసినటువంటి అవసరము లేకుండా ఈ జన్మలోని నేను తరించి నన్ను వాళ్ళని తరింప చెయ్యాలని ఉంది అందుచేత అమ్మ సన్యసించడానికి నాకు అనుమతి కటాక్షించు అన్నారు ఎందుచేత అంటే తల్లిగారి యొక్క అనుమతి లేకుండా సన్యసించడానికి వీలు లేదు శాస్త్రం కొన్ని కొన్ని పద్ధతులను పెట్టింది సన్యాసానికి సరే ఇప్పుడు నేను వాటి గురించి వివరంగా చెప్పదలుచుకోలేదు అందుచేత తల్లిగారి అనుమతి లేకుండా బాలశంకరుడు సన్యాసం స్వీకరించకూడదు అంటే అమ్మగారు అన్నారు ఒక్క నాటికి నిన్ను సన్యాసం తీసుకోవడానికి అంగీకరించాను ఎందుచేత అంటే భర్త గారు వెళ్ళిపోయారు నాకున్నది ఒకే ఒక్క కుమారుడవు నువ్వు సన్యసించి వెళ్ళిపోతే నేను ఏమి చేయాలి నిన్ను తలుచుకుంటూ నేస్తూ కూర్చోవాలి అందుకని నేను అలాంటి జీవితం అంటే తల్లిగారి యొక్క అనుమతి లేకుండా సన్యాసించడానికి వీలు లేదు శాస్త్రం కొన్ని కొన్ని పద్ధతులను పెట్టింది సన్యాసానికి సరే ఇప్పుడు నేను వాటి గురించి వివరంగా చెప్పదలుచుకోలేదు అందుచేత తల్లిగారి అనుమతి లేకుండా బాలశంకరుడు సన్యాసం స్వీకరించకూడదు అంటే అమ్మగారు అన్నారు ఒక్క నాటికి నిన్ను సన్యాసం తీసుకోవడానికి అంగీకరించాను ఎందుచేత అంటే భర్త గారు వెళ్ళిపోయారు నాకున్నది ఒకే ఒక్క కుమారుడవు నువ్వు సన్యసించి వెళ్ళిపోతే నేను ఏమి చెయ్యాలి నిన్ను తలుచుకుంటూ నేస్తూ కూర్చోవాలి అందుకని నేను అలాంటి జీవితం నేను జీవించలేను అంత శంకరుడికి జన్మనిచ్చిన ఆశ్చర్యమేమంటే తల్లియందు మాత్రం ఇంకా మమతానురాగములు ఆ ప్రేమ అవి మాత్రం పోలేదే అంత మహాజ్ఞాని కడుపులో మోసింది కానీ ఆవిడికి మాత్రం అంత జ్ఞానం ఏర్పడలేదు ఆర్యాంబకి ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో చూడండి ప్రపంచం నువ్వు వివాహం చేసుకోవలసిందే అంది అమ్మగారు సరే ఆ ప్రస్తావన అక్కడతో ఆగిపోయింది ఒకానుకొక నాడు బాలశంకరుడు తల్లితో కలిసి స్నానానికి వెళ్ళారు వెళ్ళి అమ్మగారు స్నానం చేశారు అమ్మగారి చెయ్యి పట్టుకుని నీటిలో దింపి స్నానం చేయించి పైకి తీసుకొచ్చి ఒళ్ళు తుడిచి పొడిబట్ట ఇచ్చి కూర్చోపెట్టి అప్పుడు తాను స్నానానికి వెళ్లేవారట శంకరాచార్యుల వారు ఎందుకో తెలుసా అండి బాలశంకరుడు ఒక మాట చెప్పాడు తనకి చిన్నతనంలో విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయుడికి అటువంటి ఉపాధ్యాయులు పది మంది పాదములు పట్టి ప్రయత్న పూర్వకముగా అతి వినయముతో శుశ్రూష చేసి ప్రవర్తిస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యము గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి ఒక్క గురువు యొక్క శుశ్రూష చేస్తే వస్తుంది అలా గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి యొక్క స్థాయిలో ఉన్నటువంటి వారికి వంద మందికి సేవ చేసినటువంటి పుణ్యం తండ్రికి సేవ చేస్తే వస్తుంది తండ్రికి సేవ చేసినటువంటి పుణ్యం లాంటి పుణ్యం వెయ్యి మంది తండ్రుల సేవ చేసిన పుణ్యం ఒక్క అమ్మకి సేవ చేస్తే వస్తుంది కొన్ని మాతృదేవోభవ ఇంతకన్నా గొప్పది ప్రపంచంలో లేదు అందుకని నేను అమ్మ సేవ చేస్తానన్నారు శంకరాచార్యులు వారు అని ప్రతిరోజు మహానుభావుడు మనం శంకరాచార్యులు వారి జీవితం నుంచి నేర్చుకోవాలండి అలా బతకాలో అసలు అమ్మకి స్నానం చేయించి తాను స్నానానికి దిగేవారు పిల్లవాడు కదా వెలిగిపోతూ ఉండేవాడు చక్కగా నీళ్ళల్లో దిగి సంతోషంగా ఈత కొడుతూ స్నానం చేస్తున్నారు స్నానం చేస్తూ ఒక పెద్ద కేక వేశారు అమ్మా నన్ను పట్టుకుందమ్మా అన్నారు ఏమిరా నాయన అంది అమ్మ ఒడ్డు నుంచి అమ్మ నన్ను మొసలి పట్టేసుకుంది నా రెండు కాళ్ళు దాని నోటిలో ఉన్నాయి అది నన్ను క్రమక్రమంగా మింగేస్తోంది నేను ఇంకా దాని నోటిలోంచి బయటికి రాలేను అయిపోయింది నా జీవితం ఎనిమిదేళ్లు నాకు అయిపోయింది వెళ్ళిపోతున్నాను అమ్మా నన్ను క్షమించు నీకు నేను ఏ సేవ చెయ్యలేకపోయాను కానీ నిన్ను ఒక్క అనుమతి కోరుతున్నాను నాకు వివాహము కాలేదు నేను పిల్లల్ని కనలేదు ఏ సంస్కారము పూర్తి కాకుండా నేను ఇల్లా కానీ వెళ్ళిపోయినట్టయితే దానికి ఒక పరిపూర్ణత ఉండదు అందుకని ఆతురుత సన్యాసం స్వీకరిస్తాను అంటే మానసిక సన్యాసం అంటే చేతిలో దండం పట్టుకున్నానా కాషాయ వస్త్రాలు ఇచ్చారా గురువులు ఇచ్చి శాస్త్రోక్త సన్యాసం ఇచ్చారా ఇవ్వలేదు కానీ మానసికంగా సన్యసించేస్తాను సన్యసిస్తే నేను ఉద్ధరింపబడతాను నన్ను కన్నటువంటి వాళ్ళు పైతరాల వాళ్ళు ఉద్ధరింపబడతారు అందుకని అమ్మా అనుమతి నేను సన్యసిస్తాను సన్యసించడం పునర్జన్మ అందుకని పునర్జన్మ కనుక నాకు ఇక్కడతో జన్మ అయిపోయినట్టు లెక్క కాబట్టి మొసలి నన్ను విడిచిపెట్టచ్చు ఒకవేళ విడిచిపెట్టిందా సన్యాసిగానైనా నీ కళ్ళ ముందు తిరుగుతాను నువ్వు అనుమతించలేదా ఈ శరీరం మొసలి చేత తినివేయబడుతుంది అమ్మా నా కాళ్ళు కొరికేస్తోందమ్మా చాలా నిప్పెడుతోంది అనుమతిస్తావా అని అరిచారు ఆ తల్లి ఒడ్డు నుండిపోయింది ఆలోచిస్తే కొడుకుని మొసలి మింగేస్తుంది ఆలోచించకపోతే ప్రమాదం వచ్చేస్తోంది కొడుక్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు సన్యాసిగానైనా నా కొడుకు నా కళ్ళ ముందు తిరిగితే అంతే చాలు అనుకుంది అనుకుని అనుమతిస్తున్నాను శంకరా ఆవిడ సన్యస్తోహం అన్నారు నేను సన్యసించిటిని అన్నారు వదిలిపెట్టేసింది అసలు నడిచి కొడ్డెక్కేశాను అమ్మా నువ్వు అనుమతించావు నేను సన్యసించాను ఇక నుంచి నాకు లోకమంతా తల్లులే లోకమంతా తండ్రులే అమ్మా నేను బయలుదేరుతున్నాను అన్నారు ఆశ్చర్యపోయినది ఎందుకు అలా జరగడం అలా వదులుతుందండి మొసలి సన్యస్తోహం అంటే మొసలు వదిలేస్తుందా అక్కడే గమ్మత్తుంది ఒకనకొకప్పుడు ఒక గంధర్వుడు దూర్వాసో మహర్షి వెడుతుండగా ఆయన పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు ప్రవర్తిస్తే దూర్వాసో మహర్షి శపించారు ఆ నువ్వు చాలా కాలం నదిలో మొసలిగా జీవించు అన్నారు అప్పుడు వాడు దూర్వాసో మహర్షి యొక్క కాళ్ళ మీద పడ్డాడు పడి నాకు శాపానుగ్రహం ఇమ్మని వేడుకున్నాడు వేడుకుంటే దూర్వాసో మహర్షి కటాక్షించాడు కటాక్షించి ఏనా